వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఇప్పుడు జీవో లేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నప్పుడు, జీవో లేనప్పుడు కొత్త జీవో మీరు ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఏదైనా మీరు ఇప్పుడు చేయొచ్చు కదా. రెన్యువల్ అనేది మీరైనా చేయొచ్చు కదా. ఆయన చేయలేదు, మీరు చేయండి. మీకు చిత్తశుద్ధి ఉందన్నారు, ఇదేనా మీ చిత్తశుద్ధి? పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, మీరు ఆడపడుచులు ఇంతమంది ఉన్నారమ్మా, మీరు మా అక్క చెల్లెళ్ళు అన్నారు. మీరు నిజంగా మీ అక్క చెల్లెలు లాంటి వాళ్ళకే ఇలాంటి అన్యాయం జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా సార్? మేమందరం మీ ఆడపడుచులం కాదా? మీ అక్క చెల్లెళ్ళు కాదా? ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే నేను ఉంటానన్నారు, ఎక్కడున్నారు సార్? మీరే అన్యాయం చేస్తుంటే ఇంకెవరికి చెప్పాలి మేము? మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, జీవో లేదు, ఎలా కొనసాగించాలో అర్థం కావట్లేదంటే మీరు జీవో ఇవ్వడానికి మీకు ఎంతవరకు సార్? మీకు చేత కాదా? మీరు ఇవ్వగలరు, ఇవ్వాలంటే ఇవ్వగలరు. పుట్టని బిడ్డని మీరు చెప్తున్నారు, పుట్టని బిడ్డ చేత విజయవాడ వరదలు ఎలా పనులు చేయించుకున్నారు, ఎలా జీవాలు ఇచ్చారు? ఈ ఆరు నెలలు బిడ్డ పుట్టలేదని తెలిసినప్పుడు వేతనాలు వేస్తామని మీరు ఎలా చెప్పారు? ఎలా నిధి యాప్లో చూపించారు? మాకు శాలరీ బిల్స్ ఎందుకు పెట్టారు? మరి తర్వాత ఇప్పుడు మొన్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో వాలంటీర్లు రావాలి, మీరు ఇంటింటికి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ప్రతిజ్ఞ చేయాలని చెప్పి వాలంటీర్లను సచివాలయ అడ్మిన్ ద్వారా ఎందుకు పిలిపించారు? మీరు అటెండెన్స్ వేయాలని ఎందుకు చెప్పారు? విధుల్లోనే లేకపోతే అటెండెన్స్ ఎందుకు వేయమన్నారు? ఎందుకు శాలరీ బిల్స్ పెట్టారు? మమ్మల్ని ఇప్పటి వరకు ఐదు నెలల వరకు ఎందుకు మభ్య పెట్టారు? రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నాము, ఇంట్లో కుటుంబ పోషణ చేతకాని వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. మేమందరం ఏమైపోవాలి? ఇలా మీరు కఠిన నిర్ణయాలు తీసుకొని చేదు వార్తలు మా వాలంటీర్ల మీదకి వెదజల్లినప్పుడు మేము ఏమైపోవాలి? తీపి వార్త అని చెప్పి ఇంత కటిక చేదు విషయాన్ని మీరు ఎలా కక్కగలుగుతున్నారు? నిజంగా మీ ఆడబిడ్డలకు, మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగితే మీరు ఇలా చూస్తూ ఊరుకుంటారా? మీరు మీరు బయటకు రారా? పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడన్నా మీరు బయటకు రండి, న్యాయం చేయండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్తానన్నటువంటి తీపి వార్తను చెప్పండి. జాబ్ కావాలంటే బాబు రావాలన్నారు, బాబు గారు వచ్చారు. మరి రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు ఏమైపోయాయి సార్? చెప్పండి మీరు. రెండు లక్షల అరవై వేల మందిగా, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, వాళ్ళ కుటుంబాలు అందరూ రోడ్డు మీద వచ్చేసారు. మేము తింటున్నాం, మేము ఒక్క పూట అన్నం తినడానికి కూడా మీరు ఇష్టపడరా సార్? ఎందుకు సార్ పదివేలు ఇస్తా ఉన్నారు, వచ్చే ఐదు వేలు కూడా రాకుండా చేశారు. పదివేలు కాదు, మీకు ఉద్యోగమే లేదని చెప్తున్నారు. మీకు చేత అవుతుంది, మీరు జీవో ఇవ్వండి, వాలంటీర్లను రెన్యువల్ చేయండి, వెంటనే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని మా వాలంటీర్లు అందరి తరపున నేను విన్నవించుకున్నాను సార్.